లగచర్ల దాడి ఘటనను రాష్ట్ర IAS అధికారుల సంఘం ఖండించింది. అధికారులపై దాడులు సరికాదని IAS అధికారుల సంఘం అధ్యక్షుడు శశాంక్ గోయల్, కార్యదర్శి జయేష్ రంజన్ వెల్లడించారు. అధికారుల విధుల నిర్వహణకు ఆటంకం కలిగించొద్దని సూచించారు. రాజకీయ కుట్రల కోసం అధికారులను బలిపశువులను చేయొద్దని రాష్ట్ర ఉద్యోగుల జేఏసీ హెచ్చరించింది. రేపు అన్ని జిల్లాల కలెక్టరేట్ల ముందు ఆందోళనలకు పిలుపునిచ్చింది. మధ్యాహ్న భోజన సమయంలో ఉద్యోగులు నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలపాలని హైదరాబాద్ నాంపల్లిలోని టీఎన్జీఓ కార్యాలయంలో నిర్వహించిన అత్యవసర సమావేశంలో నిర్ణయించారు. లగచర్ల ఘటనను రాజకీయ నాయకులు ఖండించకుండా దాడులను ప్రోత్సహించేలా మాట్లాడడంపై ఉద్యోగ ఐకాస నేతలు మండిపడ్డారు. దాడులు పునరావృతం అయితే రాష్ట్రంలోని పది లక్షల మంది ఉద్యోగులు తిరుగుబాటు చేయడానికి సిద్ధంగా ఉన్నామని హెచ్చరించారు.
ఉద్యోగులుగా మా బాధ్యతలు మేము నిర్వర్తిస్తుంటే మా బాధ్యత బాధ్యతలకు ఆటంకం తీసుకుంటూ ఇలా కలెక్టర్ గారిని, అలాగే అక్కడ ఉన్న ఆర్డీఓలను, యావత్ ఉద్యోగులందరినీ ఒక దాడి చేయడం. మరి ఇటువంటి దాడి మన తెలంగాణ ఎక్కడ కనబడలేదు ఇదివరకు అసలు. వాస్తవానికి ఉద్యమం చేసినప్పుడు కూడా అంత తీవ్రతంగా ఉన్న ఎక్కడ ఒక్కరి మీద దాడి జరగలేదు. కానీ ఇలా కొత్త ప్రభుత్వం వచ్చింది, మరి ప్రతి ఒక్కరి మీద దాడి. ఇలా ఉద్యోగులు కుల గణన చేస్తుంటే వాళ్ళు చేసే ప్రశ్నలు కూడా అక్కడ కనీసం ఇంట్లోకి రాకుండా ఇష్టమైనట్టు వాళ్ళని దాడి చేస్తున్న సందర్భాన్ని ఇక్కడ గుర్తు చేస్తున్నాం. మరి దాడి చేసుకుంటూ పోతే ప్రజాస్వామ్యానికి విలువ ఎక్కడ ఉంటుంది?
మమ్మల్ని పావులుగా వాడుకోవద్దు. మేము క్లారిటీగా చెబుతున్నాం, ఇది రైతుల పైనో అక్కడ ఉన్న లబ్ధిదారుల పైనో కాదు, వారి వెనక ఒక రాజకీయ కుట్ర కూడా ఉంది. భౌతికంగా దాడులు చేసిన వారితో పాటుగా ఈ కుట్ర వెనుకున్న ఎవరైతే దోషులున్నారో, వారి వెనుకున్న వ్యూహకర్తలు ఉన్నారో వారి అందరిపైన కూడా సమగ్రంగా విచారణ చేసి చట్టపరంగా దోషులు శిక్షించాలి. తెలంగాణ ఉద్యోగ చేసి ఖాళీగా కూర్చోదు. ఉద్యోగుల శక్తి ఏంటో చూపిస్తాం. ఖబర్దార్.